ఈ రైస్లో చాలా నెయ్యి వేసాను. ఇవన్నీ నాన్ వెజ్ పికిల్స్. ఇది mutton, prawns, fish, chicken, mutton. ఇది ఇలాచీ, కిస్మిస్తో చేసిన పాలకోవా. ఇప్పుడు ఈ నాలుగు టేస్ట్ చేద్దాము. ఇవి సంజు రాజ్ పికిల్స్. ఆ వీడియో చూస్తే మీకు వాళ్ళ నెంబర్ మొబైల్ నెంబర్ వస్తుంది. ఆ మొబైల్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ తెచ్చుకొని టేస్ట్ చూడొచ్చు. ఇప్పుడు మీకు టేస్ట్ కూడా ఎలా ఉందో చూసి చెప్తాను. నాలుగు పికిల్స్ టేస్ట్ చేసి తర్వాత కూడా ఇంకా వీడియో చేసే ఉద్దేశం ఉంది. అదేంటంటే సంజురాజ్ పికిల్స్ నందుతో ఆచు, ఆచు అంటే అచిత్రావు, తర్వాత కోనసీమ వంటలు, తర్వాత ఇక్కడ మన లోకల్ హరిత, జాకీ, విజయదుర్గ, విజయ్ కుమార్ వాళ్ళవి కూడా వెరైటీగా తీస్తాము. కళ్ళకు గంతలు కట్టుకొని ఎన్ని మంది ఛానల్స్ని తెప్పించామో అంతమంది టేస్ట్ చేసి ఎవరిది బాగుందో చెప్పే గేమ్ లాంటి ఈటింగ్ గేమ్ అనమాట చేస్తాము. అది తర్వాత సంగతి. ఇప్పుడు ఫ్రాన్స్ వేడివేడి రైస్లో కలుపుకున్నాం. ఫ్రాన్స్ టేస్ట్ చూద్దాము. వాహ్, బాగుంది. తర్వాత ఇది మటన్ బాగుంది. నీసు వాసన అస్సలు లేదు. బాగా క్లీన్ చేసి మనసు పెట్టి చేశారు సంజు సిస్టర్ గారు. Thanks అమ్మా. వన్ వీక్లో వస్తుంది అనుకున్నాను, త్రీ డేస్లో వచ్చేసింది డెలివరీ. డిఫరెంట్ ఉంది, క్వైట్ డిఫరెంట్. ఇది చికెన్.
రైస్లో ఈ ముక్క పెట్టుకొని ఒకేసారి నోట్లోకి తోసేస్తే బాగుంటుంది. ఇందులో కాస్ట్లీ ఫిష్ కూడా ఉంది, బోన్లెస్ ఫిష్ కూడా ఉంది. అలానే చికెన్లో బోన్లెస్ చికెన్ ఉంది, బోన్లెస్ మటన్ కూడా ఉంది. మీకు రేట్లు ఏ రకాలు ఉన్నాయి, సిక్స్ సెవెన్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ ఆ వీడియోలో ఒక నంబర్ వస్తుంది, ఆ నంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు అటెండ్ అవుతారు. వివరాలన్నీ ఓపికగా చక్కగా చెప్తారు. ఫిష్ ముళ్ళు చూసుకొని తినాలి. వా, ఒకదాని మించిన ఒక టేస్ట్ అండి. అన్నీ కూడా మీకు ఏది ఇష్టం ఉంటే అది ఆర్డర్ చేసుకోండి. నాకైతే అన్నిటికన్నా బాగా నచ్చింది ఫిష్ పికిల్. సూపర్ ఉంది, స్పైసీగా చాలా బాగుంది. స్వీట్ కూడా టేస్ట్ చేసాము, కిస్మిస్. వావ్, స్వీట్ హోమ్ మేడ్ అండి. Okay, good night. మీరు చక్కగా తినండి, ఎంజాయ్ చేయండి. ఈ పికిల్స్ తుఫాను బాధితులకు కూడా వాళ్ళు పంపుతున్నారు. పేదవాళ్ళైనా సరే పేదలకి, ఇలాంటి కష్టకాలంలో ఉన్న వాళ్ళకి సాయం చేస్తున్నారు. అందరూ సాయం చేయాలి. నాకు తోచింది నేను చేస్తున్నా, అందరూ చేయాలి. ఇది అనుకోని ఆపద.
మ్మ్. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, రుచి అంటే ఇది ఇలా ఉండాలి.